అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu. కంటి చూపుకి ఎంతో మేలు చేసే పొనగంటి కూరతో ఈరోజు ఫ్రై చేసుకుందామండి. మా స్టైల్లో ఈ ఫ్రైని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నువ్వులను వేసుకోవాలి. ఇందులోనే మన కారానికి తగ్గట్టుగా ఆరేడు ఎండుమిర్చిని కూడా వేసి రెండింటిని కలుపుతూ వేయించుకోవాలి. ఒక మిక్సీ జార్లో వేయించిన ఎండుమిర్చి, నువ్వులను, కొద్దిగా పుట్నాల పప్పును, నాలుగు వెల్లుల్లి రెమ్మలను వేసుకుని మిక్సీ పట్టాలి. స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు కూడా వేసుకుని కలుపుతూ వేయించాలి. ఇవి వేగుతుండగా కట్ చేసుకున్న రెండు ఎండుమిర్చిని, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని అన్నిటినీ కలుపుతూ వేయించుకోవాలి. ఇందులో మనం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న పనగంటి కూరను కూడా వేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా కలుపుకొని ఒక మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఈ పొనగంటి కూర పల్లెటూరులో పొలం గట్ల మీద ఎక్కువగా దొరుకుతుందండి. ఈ పొనగంటి కూరని పప్పుల్లోనూ, కారం పొళ్ళు, పచ్చళ్ళు అనేక రకాలుగా చేసుకోవచ్చండి. పొనగంటి కూర బాగా మగ్గిందండి. ఇప్పుడు ఇందులో టీ స్పూన్ సాల్ట్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మగ్గిన పొనగంటి కూరలో మనం ముందుగా మిక్సీ పట్టిన పొడిని కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ వేపుడులో ఈ పొడి వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వేపుడికి పుట్నాల పప్పు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. దీన్ని స్కిప్ చేయకుండా వేసుకుని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, హెల్త్కి ఎంతో మేలు చేసే పొనగంటి కూర వేపుడు రెడీ అయిపోయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.